వేదిక వచ్చినటువంటి వివిధ రకాల నాయకులకు, ఇక్కడికి విచ్చేసిన అధికారులకు, మిత్రులకు అందరికీ నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈ 100 రోజుల సమయంలో
Okay sir. Okay sir. పర్లేడాయి.
ప్రియతమ నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన వెంటనే మెగా డిఎస్సి మీద సంతకం పెట్టారు. 16,340 ఉద్యోగాలకు, నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కల్పించారు. అలాగే ప్రతి నెల 4,000, 3,000 ఉన్న పెన్షన్ని ఒకేసారి 1,000 రూపాయలు పెంచి ఏప్రిల్ నుంచి జూన్ వరకు 3,000, మొదటి నెలలోనే జూలైలోనే ఆయన 7,000 పెన్షన్ ఇచ్చారు. అలాగే ప్రతి నెల 4,000 పెన్షన్లు అందజేస్తున్నారు. అది కూడా అధికారులు, సచివాలయం సిబ్బందితో పాటు ప్రజాప్రతినిధులు కూడా వెళ్ళి పెన్షన్లు ఇవ్వాలని ఆయన ఆదేశాల మేరకు ప్రతి నెల మేము కూడా ప్రతి ఇంటికి వెళ్ళి పెన్షన్లు పంపిణీ చేస్తున్నాము. ఆయన ఏ ఉద్దేశంతో చెప్పారో కానీ మనం పెన్షన్లు ఇచ్చేటప్పుడు వాళ్ళ మొహాల మీద ఉన్న సంతోషం మనకు కూడా ఆ రోజు పండుగలాగే ఉంటుంది. అంటే ఒక్కొక్కరికి 4,000 ఇస్తుంటే ఇంకా అవ్వాతాతలను ఎవరిని ఎవరు అనాథలు అవ్వరు, ఎవరు చూసుకోవాల్సిన అవసరం ఉండదు. వాళ్ళకి వచ్చిన 4,000తోనే వాళ్ళు తిండికి కానీ అలాగే మందులకు కానీ ఉపయోగించుకునే అవకాశాన్ని చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినందుకు చాలా సంతోషపడుతున్నారు. అలాగే నిన్ననే నాయుడుపేట, సూళ్లూరుపేట రెండు చోట్ల అన్న క్యాంటీన్లు ప్రారంభించడం జరిగింది. అది కూడా నా చేతుల మీదుగా జరగడం నాకు చాలా సంతోషంగా ఉంది. 5 రూపాయలకే ప్రతి పేదవాడు భోజనం చేయాలన్న ఒకే ఒక ఉద్దేశంతో మూడు పూట్ల అన్న క్యాంటీన్లో భోజనం ఏర్పాట్లు చేస్తే అవి నేను కూడా రుచి చూశాను. చాలా చాలా బాగున్నాయి కూడా. ఇలాంటి నాణ్యమైన భోజనం 5 రూపాయలకి అందించడం చాలా సంతోషంగా ఉంది.
గత ప్రభుత్వం వాళ్ళు అన్న క్యాంటీన్లు మూసేసి పేదలకి ద్రోహం చేసినా కూడా మన చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన వెంటనే పేదవాడికి, అంటే మన రాష్ట్రంలో మీ అందరికీ తెలిసిన విషయమే, మన రాష్ట్రంలో 11 లక్షల కోట్ల అప్పులు ఉన్నా సరే అది పేదవాడికి ఎలాంటి అడ్డు కాకూడదని పెన్షన్ల పంపిణీ కానీ అన్న క్యాంటీన్లు కానీ అన్ని ఓపెన్ చేశారు. ఇది ఈ ఘనతంతా చంద్రబాబు నాయుడు గారిది. ఈ 100 రోజుల్లోనే ఈయన ఇవన్నీ చేసి పేదవాడికి అండగా నిలబడ్డారు. అలాగే ఆయన ప్రతి మీటింగ్లో చెప్తాడు, మన రాష్ట్రంలో పేదవాడు అనేవాడే కనపడకూడదు, దానికోసం నేను 45లో ఉన్న సీఎం లాగా కష్టపడతాను అంటే అప్పుడు నాకు ఆయన ఎలా కష్టపడ్డారో నాకు తెలియదు కాబట్టి ఎలా కష్టపడ్డారో అనుకునేదాన్ని. కానీ మొన్న విజయవాడలో వరదలు వచ్చినప్పుడు ఆయన అంత యాక్టివ్గా పనిచేయడం చూసి నేను నిజంగానే ఆశ్చర్యపోయాను. జేసీబీలో ఒకడే ఎక్కడం, బస్సులో ఒకడే ఉండడం, అలాగే పడవలో ఆయన ఒకటే వెళ్ళి ప్రజలందరినీ పలకరించడం, వాళ్ళకి భోజనం అందించడం, ఇవన్నీ చూశాక మాకు కూడా పని చేయాలన్న.